అట్లా ఆరలా, బయట ఆరేసాను, అందుకని తీసుకొచ్చి.
ఆర్నియా?
ఆరిపోయాయి లైట్గా. ఈ షర్ట్ ఏమో హ్యాండ్స్ దగ్గర ఆహా. అందుకని ఆరేసాను. తీయడం మర్చిపోయా.
ఎక్కడుంది?
ఇదిగో, ఇదిగో.
ఇదిగోండి, బొచ్చు పురుగులు వస్తున్నాయి. పక్కన ఆముదం చెట్టు ఉందండి. బొచ్చు పురుగులు అయితే ఏంది ఇది కనపడదు. అదిగోండి. ఏదిటి ఏదన్నీ?
ఏమిచ్చానే?
లే ఖుషి, లే నువ్వులే. ఏదన్నా పుల్ల.
ఏమన్నా ఖుషి?
నాకు కదిలి మాకు అది అది ఏ పట్టుకో మాకు.
ఏ ఖుషి, వదులుకో.
ఆగురా, చీపురు పుల్ల తీసుకొస్తాను. ఎందుకు ఇది ఉందిగా?
నాకు తెలీదు.
దీంట్లోకి ఎక్కమ్మా చింతలుగా. ఎక్కమ్మా, ఎక్కు ఎక్కురా, ఎక్కింది.
అది
బయట వేద్దాం రా ఖుషి. అయిపోయింది. పా పద. బొచ్చు పురుగు వచ్చింది. బొచ్చు పురుగు కిచెన్లో. నెయ్యాలా?
తింటారుగా.
పొడిగి లేవా?
చిన్నయే వేస్తుంది.
ఏది?
టేస్టే చేయలా.
బాగుంది.
తాలింపు దినుసు వేసుకుందాం. తాలింపు దినుసుల్లో జీలకర్ర ఉండాలి.
జీలకర్ర.
జీలకర్ర.
ఏం అంతేసా?
ఏ కొంచెం వేయాలి. తర్వాత పప్పులు.
పప్పులు. పప్పులు వేగిన, వేపిన పప్పులేగా.
అందుకే నువ్వేం చేస్తావు చెప్పలేదు.
పులిహోర.
మరి చెప్పాలిగా.
ఇవి దీంట్లో వేసేసుకున్నా.
అందరికీ అయితే హ్యాపీ సండే అండి.
వేసేసుకొని కొత్తిమీర వేసుకున్నాం.
ఇంకా ఎయ్.
పులిహోరలో కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్
ఎల్లో.
పసుపు.
అదే ఎల్లో ఎల్లో ఉంటుంది అర్థం.
సరిపోయిందా?
కొంచెం.
చాలులే. అత్తయ్య, తీసుకొచ్చేనా లే.
ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. చేసి అయిపోయిందా? ఈరోజైతే ఝాన్సీ దగ్గరికి అయితే వెళ్ళాలి. మా అమ్మ చెల్లి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే బుడ్డమ్మాయిది బర్త్డే ఫంక్షన్ది అది పెన్ డ్రైవ్ అయితే ఇచ్చారు. అంటే 2 సంవత్సరాల సంవత్సరం పట్టింది కదా.
అప్పటికి ఇప్పుడు 3.
మా అమ్మాయికి అయితే 3 ఏళ్ళు అండి. ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ అయితే 1.5 ఇయర్ పట్టింది. అతనికి ఏదో చిన్న ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల అయితే ఇవ్వలేదు. అందుకని అయితే ఈరోజు మొన్న 1 మంత్ అవుతుంది ఇచ్చి. ఝాన్సీ అయితే చూడలేదు, ఇక్కడికి రాలేదు కదా. అందుకని ఝాన్సీ కాడికి అయితే పెన్ డ్రైవ్ తీసుకుని అయితే వెళ్తాము ఈరోజు. అది కూడా చూపిస్తాను మీకు. పులిహోర అయితే చేశారు సండే. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే ఏమన్నా వీడియో బాగోకపోయినా అన్నీ కామెంట్ చేసి చెప్పండి, అవన్నీ చూసుకుంటాం మేము.
నేను ఎంత కట్ చేస్తున్నా?
అది కుళ్ళుతుంది.
కుళ్ళుతుందా?
కుళ్ళిపోయింది వచ్చింది అదిగో.
నేను తెస్తున్నా.
నా నువ్వే తెచ్చింది సెంటర్కి వెళ్ళి.
ఆయన కొట్లో ఇంకొక ఆయన ఉన్నాడు, అసలు ఆయన లేడు, ఆయన అక్కడికి వెళ్ళాడు. ఆయన తెలియదు, వాళ్ళ తమ్ముడులే.
నీకు అందరు తెలుసు కదా.
మొత్తం తెలుసు మనకు. పులిహోర దోశ. చర్చికి వెళ్ళాలి. చర్చి క్లీన్ చేశారా?
చిన్నపిల్లది ఏం ఒక్కోటి మొత్తం వచ్చింది నాకు తెలుసు.
చేస్తా అన్నారా?
ఇవి తీయవా?
10 రూపాయలకి ఇట్లాంటి రెండు ఇచ్చాడు.
నువ్వు
ఇది సైజ్ చూడు, ఇది చిన్నది, ఇది పెద్దది.
అది నువ్వు నిన్న తీసుకొచ్చింది ఒకటి వాటిల్లో.
అదే అంటున్నా. బియ్యం అయితే అయిపోయినాయండి. ఇప్పుడు ఆడ మరకాడికి వెళ్తేనే తీసుకుంది, తొందర తీసుకురామన్నారు. ఇప్పుడైతే బియ్యం కట్ట అయితే తీద్దాము. మూడు బియ్యం అయితే వేయించాము. ఇప్పుడు బియ్యం అయితే తీద్దాము.
డస్ట్ ఉంటుంది. ఆ పని లాక్కాను ఇక్కడ లేకపో చూడక అంత డస్ట్ ఉందో.
బ్రష్ తీసురా,
బ్రష్ ఎక్కడుంది?
బీరువా పైన ఉంటుంది. ఇది కట్టేలా మూడు తీసుకురా. ఇది నీ తినడానికి బయట ఎదురుస్తాను.
తవుడు ఆడే అమ్ము. తవుడు మొన్న అమ్మేవుగా, ఆడ ఇచ్చేసి లోపల ఎక్కువ.